శ్రీమన్మహాభారతము 153వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 127, 128 అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ఆర్యకుడు అనేటటువంటి నాగరాజు భీముడిని చూసి తనకు దూరపు బంధువు కనుక భీముడిని గట్టిగా కౌగిలించుకున్నాడు. అప్పుడు వాసుకి కూడా సంతోషించి భీముడి యందు ప్రసన్నుడై ఆ భీముడికి మనం ఏం చెయ్యగలం అంటూ వాసుకి అందరితో ఈ భీముడికి ధనరాశులను రత్నరాశులను ఇవ్వండి అని అనగానే ఆర్యకుడంటూ ఉన్నాడు. ఓ వాసుకి, ఓ నాగరాజా, మీరు కనుక ప్రసన్నమైతే ఇక ఈ బాలునికి ఈ ధనరాశులతోని పనే ఉంటుంది కనుక నువ్వు ఇష్టపడితే 1000 ఏనుగుల బలము నిక్షిప్తమై ఉన్నటువంటి ఆ కుండలోని రసాన్ని ఈ కుమారుడికి త్రాగించు అని ఆర్యకుడు అంటూ ఇంకా ఈ రకంగా అంటూ ఉన్నాడు. యావత్ పిబతి బాలోయం తావత్ అస్మై ప్రదీయతాం. ఈ బాలుడు ఎంత త్రాగగలడో అంత ఇవ్వండి అని అనగానే వాసుకి కూడా సరే ఏవం అస్తు ఇతి, అలాగే చెయ్యండి అంటూ వాసుకి ఆర్యకునితో అన్నాడు మళ్ళీ. అప్పుడు ఇక నాగులందరూ భీమునికి స్వస్తివాచకాలు పలికారు. ఆశీర్వచనం చెప్పి భీముడిని శుచిగా తూర్పు దిక్కు వైపు ముఖాన్ని ఉంచి కూర్చోబెట్టి ఆ కుండలోని రసాన్ని త్రాగించారు. భీముడు ఆ రసాన్నంతటినీ త్రాగటం మొదలుపెట్టాడు. ఆ భీముడు ఒక్క గ్రుక్కలోనే కుండెడు రసాన్నంతటిని కూడా తాగేశాడు. ఆ విధంగా 8 కుండల ఏవం అష్టౌస కుండాని అపిబత్ పాండునందన.
8 కుండల రసాన్ని ఆ పాండుకుమారుడు భీముడు త్రాగేశాడు. ఆ తర్వాత ఆ భీమసేనుడు నాగులు ఏర్పాటు చేసినటువంటి దివ్యమైనటువంటి శయ్యపైన సుఖంగా పడుకున్నాడు. అయితే ఇక్కడనేమో ఈ గంగా తీరములో వీరు విహారము చేసినటువంటి జలక్రీడలు చేసినటువంటి స్థలములో ఇక భీముడు తప్ప మిగిలిన పాండవులు కౌరవులు అందరూ వారి వారి ఆటలు ముగించుకొని హస్తినాపురికి బయలుదేరారు. వారు వారి రథాలలో, ఏనుగుల్లో, గుర్రాల మీద అనేకమైనటువంటి వాహనాలలో బయలుదేరారు. అయితే అందరేమనుకుంటున్నారు, భీముడు తనకంటే ముందే, తామందరికంటే ముందే వెళ్ళి ఉంటాడు అని అందరూ అనుకున్నారు. అక్కడి నుంచి బయలుదేరారు. ఆ తర్వాత ఇక పాపాత్ముడైనటువంటి దుర్యోధనుడేమో భీమసేనుడు కనిపించనందుకు ఆనందిస్తూ తన సోదరులందరితో కలిసి నగరానికి వచ్చాడు. యుధిష్ఠిరుడు ధర్మాత్ముడు. ఆయన మనస్సులో దుర్యోధనుని యొక్క పాపబుద్ధిని గురించి తనకి మనస్సులో స్ఫురించలేదు యుధిష్ఠిరుడికి. అందరూ తనలాగే స్వేన అనుమానేన పరం సాధుం సమనుపశ్యతి, అందరూ తనలాగే సాధుస్వభావము కలిగిన వారే అనే భావనతోనే ఉన్నాడు ఆ యుధిష్ఠిరుడు. తమ్ముళ్లపైన వాత్సల్యము కలిగినటువంటి ఆ యుధిష్ఠిరుడు, ఆ ధర్మరాజు కుంతీదేవి దగ్గరికి వెళ్ళి, అమ్మా, భీమసేనుడు ఇటేమైనా వచ్చాడా? అమ్మా, మన భీముడు ఎక్కడికి వెళ్ళి ఉంటాడు? ఇక్కడ కూడా కనిపించటం లేదు. తోటలో చూసా, అరణ్యంలో చూసా, అంతటా వెతికానమ్మా, కానీ కనిపించలేదు. మనకంటే ముందే వెళ్ళి ఉంటాడు అని అనుకున్నాం. అట్లా అనుకునే మనమంతా కలిసి తిరిగి వచ్చేసాం. అయితే ఇక్కడికి వచ్చి చూస్తే ఇక్కడ కూడా లేడు. ఇంకా ఎక్కడికైనా వెళ్ళాడా? అమ్మా, నువ్వేమైనా ఎక్కడికైనా పంపించావా భీముడిని? ఆ భీమసేనుడు ఎక్కడున్నాడో చెప్పవా అమ్మా? భీముడి విషయములో నాకెందుకో మనస్సు ఏదో శంకిస్తోంది. భీముడు నిద్రపోతున్నాడు అని నేను అనుకున్నాను. అక్కడే ఎవరైనా మన భీముడిని చంపలేదు కదా అంటూ ధర్మరాజు చాలా బాధతో అంటూ ఉండగానే కుంతీదేవి కూడా ఆ యుధిష్ఠిరుడి మాటలు విని భీముడి కోసమని దుఃఖిస్తూ యుధిష్ఠిరుడితో ఈ రకంగా అంటుంది. ఏమంటుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.